అందరికీ నమస్కారం. నా పేరు లీలావతి, చిత్తూరు కాన్స్టిట్యున్సీ మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు ఎంతో శుభదినం, చిత్తూరు గర్వించదగినటువంటి రోజు. ఎందుకంటే ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి కేంద్రీయ విశ్వవిద్యాలయ ఈ రోజు మన గురజాల జగన్మోహన్ గారు ఈసారి అసెంబ్లీకి వెళ్లి సాధించుకుని వచ్చినటువంటి ఘన విజయం ఇది. ఇది చిత్తూరుకే గర్వకారణం. ఇటువంటి పనులు చేస్తారనేటువంటి ఆశతో, నమ్మకంతోనే చిత్తూరు ప్రజలు ఆయన గెలిపించారు. ఆ నమ్మకాన్ని ఆయన నిలబెట్టుకున్న రోజు ఇది. దీన్ని మేము చాలా ఆనందపడుతున్నాము. ఇదొక్కటే కాదు, అదే విధంగానే మన కట్టమంచి రోడ్లు కానీ, మిగతా ఉన్నటువంటి చెరువులు తవ్వించడంలో కానీ, యూనివర్సిటీ తీసుకురావడంలో కానీ, ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు రాబోయేటువంటి రాబోయేటువంటి కాలంలో మీరు చూస్తారు. దీనికి మేము ఎంతో ఆనందపడుతున్నాము, సంతోషపడుతున్నాము. ఇది జరిగినప్పుడు చిత్తూరు అభివృద్ధి జరుగుతుంది. ఇప్పుడు కదా చిత్తూరు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ అయ్యేది. ఇలాంటివన్నీ వస్తే Chittoor district head quarter head quarter అవుతుంది. లేదంటే చిత్తూరు చుట్టూ ఉన్నవన్నీ డెవలప్ అయిపోతున్నాయి, చిత్తూరు మాత్రం డెవలప్ కావట్లేదు. ఈ బాధ చిత్తూరు ప్రజలందరిలోనే ఉంది. ఈ రోజు ఈ యొక్క సందర్భాన్ని చిత్తూరు ప్రజలందరూ పండగగా జరుపుకుంటారని మేము భావిస్తున్నాం. ధన్యవాదాలు.